Hi friends, welcome back to my channel. ఈరోజు నేను మరొక పన్నీర్ recipe తో మీ ముందుకు వచ్చేసాను. సో ఈ recipe ఎలా చేయాలనేది లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం 500 గ్రామ్స్ ఆఫ్ పన్నీర్ని తీసుకొని పీసెస్ కింద కట్ చేయాలన్నమాట. కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులో బటర్ వేసుకోవాలి. సో బటర్ వేసుకున్నాక ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఏదైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పన్నీర్ని, అది ఇంకొక నిమిషం పాటు మనం బటర్ అంతా పట్టే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం సరిపడిన ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం కారం వేసుకోవాలన్నమాట. కారం అనేది మీకు ఎంత కారం తినగలరో అంత వేసుకోండి. లాస్ట్లోని గరం మసాలా అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట ఇంకొక నిమిషం పాటు. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనము ఇందులో కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర అనేది చాలా ఇంపార్టెంట్, ఏ recipe కైనా బాగుంటుంది. సో కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమే. చాలా యమ్మీ అయిన recipe అనమాట. ఈ recipe మనం 10 మినిట్స్లో చేసుకోవచ్చు. చాలా ఈజీ స్నాక్ ఐటము. ఇంకా రైస్లోకి దాల్తో కూడా ఈ recipe బాగుంటుందన్నమాట. ఎలా అయినా ఇది తినచ్చు, కానీ చేసిన తర్వాత ఇది తింటే చాలా బాగుంటుందన్నమాట. వేడివేడిగా తింటే ఈ recipe అనేది బాగా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. సో మార్నింగ్ చేసుకొని ఈవినింగ్ తింటే ఆ క్రిస్పీనెస్ పోయి టేస్ట్ అనిపించదు. కాబట్టి వెంటనే చేసుకొని తింటే బాగుంటుంది. 10 నిమిషాల్లో కూడా అయిపోతుంది recipe. సో ఇదేనండి వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్. హరే కృష్ణ.